ఈ ఎన్నికల్లో రైతులకు, కార్పొరేట్ కంపెనీలకు మధ్య జరుగుతున్నాయని నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి. రైతులకు మేలు చేసే ప్రభుత్వం మాది. గతంలో రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసిన చరిత్ర మా పార్టీది. 10 ఏళ్లు మూడింతలు మద్దతు పెంచి కాంగ్రెస్ పార్టీ అదానీ అంబానీలకు మేలు చేసింది పార్టీ బీజేపీ. గతంలో యూపీఏ హయాంలో 10 ఏళ్లలో రైతులకు వరిధాన్యంపై మూడింతలు మద్దతు ధర పెంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది అని, అలాగే ఏకకాలంలో రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేశామని, రైతుల కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, రైతులు అన్ని గమనిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి చెప్పారు. ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని పీవీఆర్ భవన్లో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ chairman Mara Chandramohan, municipal chairman Vannela Devi Lavanya, Srinivas Ayyappa, Congress party Armoor పట్టణ అధ్యక్షుడు సాయిబాబా గౌడ్, ఆర్మూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ సంజయ్ సింగ్ బబ్లు, ఆర్మూర్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇసపల్లి జీవన్, ఆర్మూర్ మండల అధ్యక్షుడు చిన్నారెడ్డి, పెరికిటి పిఎస్ఎస్ చైర్మన్ భోజారెడ్డి, మామిడిపల్లి మాజీ సర్పంచ్ మారుతిరెడ్డి, మాజీ కౌన్సిలర్ సడక్ వినోద్, గంగాధర్, సుంకె శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు చూస్తున్నా, ఇప్పుడు మీ ముందు ఎమ్మెల్యే సంగతి, ఎంపీ సంగతి, ఇద్దరు సంగతి. ఆ? ముందు కలవాలంటే ధైర్యం తెచ్చుకోవాలి. ముందు కలవాలి. మీ సంగతి చెప్తూ మాకు తెలియదు నాయన, మేము బయట వెళ్ళి చెప్తున్నాను. మీరంటే మీడియా కాబట్టి కొంచెం మీరు ధైర్యంగా పోతారు. మీడియా కాబట్టి ధైర్యం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ ఎక్స్పోజ్ చేస్తారో అని చెప్పి కొంచెం మర్యాద ఉంటాడు కావచ్చు. Thank you.
Sir, ప్రతిపక్షాలు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత సీఎం మార్పు అని అంటున్నారు.
మార్చేటోళ్ళు ప్రతిపక్షాలా లేకుంటే పాలక పక్షం సభ్యులా? కాదు సార్.